అందరికీ నమస్కారం ఫ్రెండ్స్, మీరు చూస్తున్న మన UT farming channel. So present మిరప గురించి తెలుసుకుందాము. త్రీ డేస్ నుంచి మా యొక్క మిరప కటింగ్ అయితే అయితేనే ఉంది. సో నిన్న ఈవినింగ్ అయితే అయిపోయింది. ఇప్పుడు ప్రజెంట్ అయితే మనము నీళ్ళు ఈరోజు వాటర్ అనేది ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ప్రజెంట్ మనం పూత కాపు మందులు వాడుకోవాలా లేకుంటే లేదా, ఇక జనవరి ఎండింగ్లో వాడుకుంటే ఎంతవరకు మనకు పూత వస్తుంది, పూత అసలు రాదా అని చెప్పి చాలామంది డౌట్ ఉండొచ్చు. సో చాలామంది కూడా మనకి రైతులు వచ్చేసి స్ప్రేయింగ్ సరిగ్గా చేయడం లేదు. కాకపోతే ఒకటే నేను చెప్తున్నాను, స్ప్రేయింగ్ చేయాలి వద్దా అనుకుంటే ఎక్కువగా మీకు మిరప తోట కంటిన్యూ రెగ్యులర్గా స్ప్రేయింగ్ చేస్తూ ఉంటే మీరు తోట బాగుంటే ఇలా గ్రీన్గా చాలా వరకు బాగుంటే చేసుకోవచ్చు. ఎందుకంటే మనకి హండ్రెడ్ పర్సెంట్ పూత అనేది రాదు, మ్యాక్సిమం ఒక థర్టీ ఫార్టీ పర్సెంట్ అయితే పూత రావడం ట్రై చేయొచ్చు మనము. ఎందుకంటే ప్రతిదీ మనం నల్లి నల్లికి పిచికా చేసే మందుల్లో పూత మందు అయితే యాడ్ చేసుకుంటే కొంచెం వరకు బెటర్ అని చెప్పి నేను అంటున్నాను. ఎందుకంటే ఒక చెట్టుకి మినిమం ఒక పావు కేజీ కాయలు పడ్డా కూడా కొంచెం వరకు మనకి బెనిఫిట్ అవుతుంది కాబట్టి సో మినిమం ఎక్కువ పూత అయితే రాదు, అది హండ్రెడ్ పర్సెంట్ పూత రాదు, లిమిట్కి అయితే రావడం జరుగుతుంది కాబట్టి చెప్తున్నాను. అయితే మందులు వచ్చేసి మనకి ఇప్పుడు ఎలాంటి మందులు వాడుకోవాలి అంటే హెవీ డోస్ మందులు వాడకండి దయచేసి. ఎందుకంటే ఆల్మోస్ట్ మనం హెవీ డోస్ మందులు వాడాం కాబట్టి జనరల్గా పాస్మేటు, మోనో, రోగారు, కిరోక్రాను ఇలాంటి మందులు వాడుకోండి. ఏది వంద, రెండు వందలు, మూడు వందల రూపాయల మందులే వాడుకోండి. అవి వాడుకుంటే మనకు సరిపోయింది. ఎందుకు అంటే మనం తక్కువ రేట్లో ఎందుకు వాడుకోవాలంటే ఎక్కువ పూత రాదు కాబట్టి మనకి నల్లిని కంట్రోల్ చేసుకుంటే చాలు. ప్రజెంట్ నల్లి కంట్రోల్ చేయకపోతే మనకి ఎటువంటి నష్టం వస్తుంది, మనకి ప్రజెంట్ పూత కాయ ఉంటుంది మనకి. సో ఇలాంటి కాయలు మొత్తం ఈ ఆకులు మొత్తం రసం పీల్చేసిన తర్వాత మనకి నల్లి అనేది ఆ తర్వాత మనకి ఏం జరిగిందంటే ఆకులు లేని అప్పుడు మనకి కాయ మీద ఎఫెక్ట్ పడడం జరుగుతుంది. ఆ కాయ మీద రసం నల్లి కూ నల్లి దాని మీద ఉండి రసం మొత్తం పీల్చేయడం జరుగుతున్నప్పుడు మనకి రసం మొత్తం పీల్చేసినప్పుడు ఆ కాయ టాలు శాతం రావడం జరుగుతుంది కాబట్టి చెప్తున్నాను. సో ప్రజెంట్ అయితే పూత విషయానికి కాకుండా నల్లి విషయానికి చూసుకుంటే మనం పిచికా చేసుకోవాలి ఖచ్చితంగా కూడా. యథావిధిగా ఫోర్ ఫోర్ డేస్కి అయితే పిచికా చేయండి. మ్యాక్సిమం ఒక రెండు ఒక ఈ వన్ మంత్ దాకా పిచికా చేయొచ్చు మనం. ఎందుకంటే మనకి పంట క్రాప్ ఆల్రెడీ సెకండ్ క్రాప్ ఉంటుంది కాబట్టి లోన అయితే కాయలు ఉంటాయి కాబట్టి దానికోసం సరే మనం పిచికా చేసుకోవాలి. కొంచెం ఎక్కువగా గ్రోతింగ్ పర్పస్ ఉంటే మీకు కొంచెం కింద ఎక్కువ పొటాషియం మరియు ఒక యూరియా, ఒక బ్యాగ్ పొటాషియం ఒక బ్యాగ్ యూరియా వేసుకు చల్లుకోండి. చల్లేసుకుంటే మనకి ఉన్న కాయ బరువు రావడం జరుగుతుంది. అలాగే పూత ఉన్న కాయ కూడా మనకి సైజ్ రావడం జరుగుతుంది కాబట్టి బరువును సైజు మరియు షైనింగ్ కూడా రావడం జరుగుతుంది కాబట్టి చెప్తున్నాను. పొటాషియం మరియు యూరియా ఒక్కొక్క బ్యాగ్ వేసుకోండి ఎకరానికి వచ్చేసి. పై స్ప్రేయింగ్ అయితే మీకు చెప్పా కదా, మోనో, రోగారు, కిరోక్రాను మరి పాస్మేటు ఇలాంటివి స్ప్రేయింగ్ చేసుకోండి, స్ప్రే చేసుకోండి. మరీ ఎక్కువగా నల్లి ఉంటే పాత మందులే వాడుకోండి. ఎక్కువ హైడోస్ రేట్లు ఒక రెండు వేలు మూడు వేలు కాకుండా మినిమం ఒక వెయ్యి నుంచి పదిహేను రూపాయలు పదిహేను వందల్లో మినిమం ఎక్కువ చూసుకుంటే ఆర్గానిక్ మందులు వాడుకుంటే కొంచెం బెటర్ అని చెప్పి అంటున్నాను. ఎక్కువ కంపెనీ కాకుండా ప్రజెంట్ ఆర్గానిక్ వాడుకుంటే కొంచెం ఎగురు వచ్చే అవకాశం ఉంటుంది, అలాగే పూత వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి కొంచెం మినిమం ఒక ఆర్గానిక్ మందులు వాడుకోండి కొంచెం బెటర్గా. వాటిలో బెటర్ మందులు చూసుకొని వాడుకోండి ఫ్రెండ్స్. ఇంకా మీకు ఏమైనా సరే ఈ రోజు నేను ఈవినింగ్ అయితే స్ప్రేయింగ్ చేస్తున్నాను. ప్రజెంట్ మీరు చూస్తున్న వాటర్ అయితే ఇవ్వడం జరుగుతుంది. కింద లిక్విడ్ పర్పస్గా పొటాష్ మరియు ఒక మినిమం ఒక ఫిఫ్టీ పర్సెంట్ యూరియా కూడా రెండు రెండు కలిపి నేను ఇవ్వడం జరుగుతుంది. ఈ రోజు డ్రిప్కి ఇస్తున్నాను మందులు వచ్చేసి. ఈ తోట మొత్తం వేయడం అంటే తోట మొత్తం కటింగ్ అయిపోయిన తర్వాత మనకి సో మీరు చూస్తుందా ఎలా కాయలు అయితే కొంచెం ఫిఫ్టీ పర్సెంటే ఉంది మనకి. సో ఇంకా మనకి ఇంకా కొంచెం ట్వంటీ పర్సెంట్ రావాలి అంటే పూత మందులు స్ప్రేయింగ్ చేసుకోవాలి. అలాగే కింద అడుగు మందులు కూడా మనం ఇవ్వాలి కంపల్సరీ. నా యొక్క మిరప తోట వచ్చేసి కింద మల్చింగ్ కాబట్టి డ్రిప్ మందు అయితే నేను ఇవ్వడం జరుగుతుంది. సో ఈ రోజు మందు ఈవినింగ్ నేను స్ప్రేయింగ్ చేసే మందులు మీకు కంపల్సరీ వీడియోలో పెడతాను. ఇంకో వీడియో తీయడం కూడా జరుగుతుంది. కాబట్టి ఎటువంటి మందులు మనం వాడుతున్నాను, సో వాడితే మనకి ఎంతవరకు బెనిఫిట్ ఉంటుందో మొత్తం ఇంకా పూర్తిగా చెప్పడం జరుగుతుంది. కాబట్టి మన వీడియో కొత్తగా ఎవరైతే చూస్తున్నారో మన మిరపది కానివ్వండి, పప్పాయి కానీ, కల్టివేషన్ కానీ ఏదైతే సరే కొత్తగా మన వీడియో చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు కొత్త కొత్త అప్డేట్ వస్తూ ఉంటుంది మీకు. సో ఇంకెవరైనా సరే పాత వాళ్ళు ఉంటే కొంచెం ఫాలో అవుతూ ఉండండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Bye friends.